హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం అన్నమాట. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియో తీయడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట. మొన్నటి వరకు కూడా నాకు ఒంట్లో బాగోక తీయలేకపోయానండి. అందుకని వీడియో అయితే ఇవాళ స్టార్ట్ చేశాను. నేను పొద్దున్నే చెరువుకి వెళ్ళొచ్చాను. చెరువుకి వెళ్ళొచ్చినప్పటి నుంచి కూడా అసలు ఒకటే వర్షం అండి. ఇవాళే కొంచెం అట్లా తెరపించింది అనమాట. చాలా బట్టలు ఉతకడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంట్లోంచి బయటకు రాకుండా వర్షం పడింది. చల్లగా ఉండటం చాలా మంచిదేలండి, కానీ వర్షం కూడా కొంతవరకు మంచిదే. చక్కగా ఊడుపులు పడ్డాయి. అంటే ఊడుపులు అంటే నాట్లు వేసారనమాట. మా సైడ్కి వెళ్ళే పొలాల్లో చక్కగా నాటుకున్నారు మొక్కలు కూడా. కొంతవరకు రైతులకు కూడా హెల్ప్ అనమాట వర్షం అనేది. ఎండాకాలాన్ని తలుచుకుంటే మనకు వర్షాకాలమే అమ్మయ్య అన్నట్లా ఉండిద్ది అనమాట. దాన్ని ఒకసారి తలుచుకుంటే భయం వేసిద్ది. ఈ సంవత్సరం అట్లా వేసింది ఎండలు అనేవి. ఇప్పుడు అయితే కొంచెం కూల్గా ఉందన్నమాట. రోజు మూడు రోజులు బట్టి ఒకటే ముసురు కదా, ఇంట్లోంచి బయటకు రావట్లేదు. చూడండి, దాంతో మొక్కలు అనేవి మాత్రం చాలా చక్కగా ఉంటాయండి. వర్షాకాలం ఏ గింజలు పెట్టినా మొక్కలు చక్కగా వచ్చేస్తాయి. కూరగాయ పాదులు అవి పెట్టుకోవటానికి మాకు అవకాశం లేక నేనైతే ఇక అవే పూల చెట్లతోనే ఆగిపోయాను అనమాట, పెట్టలేదు. చూడండి, బయట అదేనండి రోడ్డు. మా గుమ్మం కాడ నుంచి నేను వీడియో చేస్తున్నాను. మాకు ఇక కొంత దగ్గరే అనమాట. రోడ్డు మీద బస్సులు బళ్ళు అవన్నీ కూడా తిరుగుతాయి. అంత అంటే రోడ్డు పక్కన అనమాట మా ఇల్లు అనేది. చూసారు కదా. నేను వచ్చేసరికి అయితే మా అమ్మాయి వంట అయితే చేసేసింది. నేను వచ్చిన తర్వాత అయితే చూడండి, ఎక్కడ పడితే అక్కడ బట్టలు అయితే ఆరేసాను. అసలు ఖాళీ అనేది లేదు. చిన్న ప్లేస్ అండి మాది, ఎక్కువ ప్లేస్ కూడా కాదు. జామ చెట్టు కూడా చక్కగా పూత వచ్చింది. అలాగే పిందులు కూడా పడ్డాయి. చాలా బాగుంటాయండి కాయలు అనేవి, చాలా సైజులో ఉంటాయి అన్నమాట జామ జామకాయలు. హైబ్రిడ్ కాయలు ఈ చెట్టు ఇది. పువ్వులు చూసారు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఎప్పుడు చూసినా పువ్వులే చూపిస్తారేంటి, చెట్లు చూపిస్తాను అనుకోబాకండి. వీడియో స్టార్ట్ చేశాను అనుకోండి, నాకు ఆ చెట్లు అంటేనే చాలా ఇష్టం, అందుకే చూపిస్తూ ఉంటాను. బట్టలు పొద్దునానికి ఉతికేసి ఆరేసాను, అన్నీ కూడా గాలి కింద పడిపోయినాయి. ఒక పక్కన కోళ్ళన్నీ అటు సైడ్ ఉన్నాయి కదా, ఇటు పక్కకు రాకుండా అయితే మంచం అయితే అడ్డం పెట్టేశాను అనమాట. ఈ కోళ్ళు చేసే చికాకు తట్టుకోలేక నేనైతే మంచం అనేది ఇటు అడ్డం పెట్టేశాను, ఇటు పక్కకు రాకుండా అటు సైడే ఉండేటట్లుగా మేత వేసేసి అలా మంచం అడ్డం పెట్టేశాను నేను. మొలక చెట్టు కూడా చక్కగా పూత వచ్చి చాలా పెద్దగా అయిందండి. ములక్కాయలు ఈసారి బాగా ఎక్కువ కాస్తాయి అనమాట, చెట్టు పెద్దగా అయింది కదా. ఇక భోజనం అయిన కాడ నుంచి ఇంట్లో చేసే పనులు ఉంటాయండి. మా ఆయనగారు అయితే మళ్ళీ మొన్నటి వరకు వలలో అవన్నీ కట్టారు కదా, ఇప్పుడైతే మాము తయారు చేయడానికి అయితే రెడీ చేశారు అంతా కూడా. ఇప్పుడైతే భోజనం చేస్తున్నాను అనమాట. మా అమ్మాయి అయితే చామదుంపల కూర అయితే చేసేసింది. భోజనం చేసిన కాడ నుంచి మా ఆయనగారు నేను కూడా కూర్చొని మాము పుల్లలు అయితే చేద్దాం అనుకున్నాము.
మాము పుల్లలు అంటే మీకు కొంతమందికి తెలిసి ఉండొచ్చండి. చూడండి, మా ఆయన గారు సువ్వుతున్నారు పుల్లల్ని. అంటే ఎదురు బొంగులతో తయారు చేస్తారు మామ అనేది. చూసారు కదా, అట్లా చుట్టూగా చక్కగా సువ్వుకొని నీట్గా మామ అనేది కడతారు. మామ కట్టే వీడియో కూడా మీకు త్వరలోనే చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి పుల్లలు అయితే రెడీ చేస్తున్నారు అనమాట. అట్లా అలా నీట్గా రెడీ చేసుకోవాలి, లేకపోతే లేదంటే మామ తయారైన తర్వాత చేపలు అనేవి ఎక్కువ నీళ్ళు వాటర్ కూడా లాగదనమాట అట్లా నీట్గా చేసుకోకపోతే మాము. అందుకే మా ఆయన గారు అయితే కూర్చొని చేస్తున్నారు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పక్క పక్క మబ్బు బట్టి వర్షం పడేలాగా ఉంది. ఇక్కడ పుల్లలన్నీ త్వరగా అయిపోవాలని చకచక చేస్తున్నారు. ఎందుకంటే ప్లేస్ లేదండి, వర్షం పడితే అందరం కూడా ఇక్కడే పంచలోనే కూర్చోవాలి. చిన్న చిన్న గదులు కదా, ఇల్లు ఇరుగ్గా ఉంటుంది, పెద్ద హాల్ కాదు కదండి, అందుకని అనమాట ఇరుగ్గా ఉండేది. త్వరగా చెయ్యి అని చెప్తున్నా నేను. నేను వీడియో తీసేది కూడా చూసుకోవట్లేదు. నేను చూసిన తర్వాత అయితే హాయ్ చెప్పడానికి అయితే రెడీ అయిపోతాడు మా ఆయన. నేను తీసేది తెలియదు, మామూలు కుర్చీలో కూర్చున్నాను అనుకుంటున్నారు. చూసారు కండి, ఈ విధంగా అయితే మనం రెడీ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.